సిఫారసు పత్రాలు తీసుకెళ్తున్నావు.
That all sifaris finish.
ఈ సిఫారసులన్నీ కూడా విఫలమైపోయినాయి.
Now, no hope for your child.
ఇప్పుడు నీ బిడ్డకి ఏ ఆశ లేదు, బతికే ఆశ లేదు.
Then you ask God for help.
అప్పుడు నీవు దేవుణ్ణి సహాయం అడుగుతున్నావు.
God say, yes, now I will come and help.
దేవుడు అన్నాడు, అవును ఇప్పుడు నేను వస్తాను, నీకు సహాయం చేస్తాను.
Instead of going to such an extent,
అంత దూరం వెళ్లకుండానే,
in the beginning only, if you come to God,
ఆదిలోనే అంత దూరం వెళ్లకుండా ప్రారంభంలోనే నువ్వు దేవుని యొద్దకు వచ్చి ఉంటే
you don't need to lose all your things.
నీవు నీ వస్తువులన్నింటినీ పోగొట్టుకునేవాడు కాదయ్యా.
At least beginning only, if you have that sincerity and faith.
నీవు ప్రారంభంలోనే ఆ యథార్థతను, నమ్మకత్వాన్ని కలిగి ఉంటే బాగుండేది.
Amen.
Amen.
Understanding?
అర్థమైందా?
The Bible also, there is a woman.
Bible చెబుతుంది, స్త్రీ గురించి చెబుతుంది.
A woman who is suffering for blood, blood flowing for twelve years.
బైబిల్లో ఒక స్త్రీని గురించి చెప్పబడింది, ఆమె రక్తస్రావము గల వ్యాధితో బాధపడుతుంది.
Amen.
Amen.
The Bible says she sold all her properties.
Bible ఏం చెబుతుందంటే ఆమె తన ఆస్తినంతా వైపొచ్చింది.
Amen.
Amen.
Now there is no hope.
ఇప్పుడు ఆమెకి ఏ ఆశ లేదు.
She heard the message from here and there. There's one person called Jesus is there. He is healing the peoples.
కాబట్టి ఇప్పుడు ఆమెకు వర్తమానాన్ని వినది. యేసు అనే మనిషి రోగులను బాగు చేస్తున్నాడనే సంగతిని వినది.
She said, at least once I go and check that also.
ఆమె అనుకుంది, దాన్ని కూడా నేను ఒకసారి వెళ్ళి పరీక్ష చేస్తాను.
Everybody is talking about him.
ప్రతి ఒక్కరూ ఆయన గురించి మాట్లాడుతున్నారు.
In the whole village, they are talking about Jesus, Jesus, Jesus.
ఆ గ్రామమంతా యేసు యేసు యేసుని గురించే మాట్లాడుతున్నారు.
But when I had money,
నేను నాకు డబ్బున్నప్పుడు
I never heard about that.
నేను ఆ మాట ఎన్నడూ వినలేదు,
I never noticed that.
నేను దాన్ని ఎన్నడూ గమనించలేదు.
Because I have money.
నాకు డబ్బున్నప్పుడు
Doctor said, one month it will be healed, two months it will be healed.
వైద్యుడు అన్నాడు నెలలో తగ్గుద్ది, రెండు నెలల్లో తగ్గుద్ది అని వాడు చెప్పుకుంటూ వచ్చారు.
So I went on doctor's words.
నేను డాక్టర్ మాటల మీదే ముందుకెళ్ళాను.
But not a single penny left in my house.
అయితే ఇప్పుడు నా దగ్గర ఒక చిల్లి గవ్వ కూడా మిగిలి ఉండలేదు, డబ్బంతా అయిపోయింది.
So what should I do?
ఇప్పుడు నేనేం చేయాలి?
The final hope is
చివరిగా చివరి ఆశ ఏంటంటే
the poor Jesus.
Yes.
Now all rich doctors gone.
ఇప్పుడు వైద్యులందరూ కూడా తప్పిపోయారు. ఇప్పుడు చివరి ఆశ యేసు మాత్రమే.
All rich and big doctors.
పెద్ద పెద్ద చూసారా, గొప్ప వైద్యులు విఫలమయ్యారు.
Now she is saying that what is the consultation fees of Jesus Christ?
ఆ ఇప్పుడు ఆమె ఏమనుకుందంటే, యేసుతో సంప్రదించడానికి నేను ఎంత ఫీజు తీసుకెళ్ళాలి? Amen. Praise the Lord.
Any nimmakai, artipandu, kopra, anything need?
నేను యేసుని సంప్రదించడానికి నిమ్మకాయ, కొబ్బరికాయ ఏదైనా తీసుకెళ్ళాలా ఫీజు?
Hmm? యేసుకు చూలు కావాలా, చెట్టు కావాలా?
యేసైకి జుట్టు కావాలా?
She's asking
ఆమె అడుగుతుంది,
the neighbors,
ఇరుగు పొరుగును అడుగుతుంది,
I want to go, I want to go and meet him.
నేను ఆ కూటానికి వెళ్ళాలి, యేసై కూటానికి.
Because wherever I went till today,
ఎందుకంటే ఈరోజు నేను ఎక్కడికి వెళ్ళినా
wherever I went,
ఎక్కడికి వెళ్ళినా
they asked,
వాళ్ళు అడుగుతున్నారు.
bring money,
నేను ఎటు వెళ్ళినా వాళ్ళు డబ్బులు తెమ్మని అడుగుతున్నారు.
bangaram,
బంగారం తీసుకురమ్మా,
silk sari,
silk చీర తీసుకురమ్మా, అర్థమైందా?
understanding? Nimmakai, black chicken,
నిమ్మకాయలు తీసుకురమ్మా, నల్లకోడి తీసుకురమ్మా.
eh?
చూసారా?
Artipandu, neyyu, ghee,
అరటి పండ్లు, నెయ్యి తీసుకురమ్మా,
white dhoti, jippa, kurta, pajama.
ఆ మరి తెల్లటి పంచి, మరి పైజమా, ఈ తెల్లని బట్టలు తీసుకురమ్మా.
Everywhere I tried, they give big, big list.
నేను వెళ్ళిన ప్రతి చోట వాడు పెద్ద లిస్టు రాసి ఇవన్నీ పట్టుకురమ్మా అంటున్నారు.
To giving this list only, my all property gone.
ఈ లిస్టు, ఇవన్నీ, ఈ వస్తువులన్నీ వారికి ఇవ్వటానికే నా ఆస్తి అంతా అయిపోయింది. హల్లెలూయా, హల్లెలూయా.
Last month, one, one person said, if you give your chettu, you will be healed.
పోయిన నెల ఒక వ్యక్తి ఏమన్నాడంటే, నీవు నీ జుట్టు ఇచ్చినట్లయితే నువ్వు స్వస్థపడతావమ్మా.
That also I tried.
ఆ ఆ పని కూడా చేశాను నేను.
జుట్టు కూడా అయిపోయింది.
జుట్టు కూడా అయిపోయింది నా దగ్గర. ఆమేన్. జుట్టు కూడా లేదు.
Understanding?
అర్థమైందా?
Now, tell me, what kind of man is Jesus? What he likes?
ఇప్పుడు చెప్పండి, యేసయ్యకి ఏం కావాలి? ఎలాంటి మనిషి ఆయన? నేను ఆయన్ని ఆయన దగ్గరికి ఏం తీసుకురావాలి?
How much is fees? five zero one or two thousand one or five thousand one?
చూసారా? ఆయన ఫీజు ఐదు వందలు ఒకట, రెండు వేల, ఐదు వేల, ఆయన ఫీజు ఎంత?
If I want to make his darshan,
ఆయన ఆయన దర్శనం పొందటానికి నేను ఎంత ఫీజు కట్టాలి?
one minute కు ఎంత, five minute కు ఎంత, ten minute కు ఎంత?
ఒక నిమిషం దర్శనానికి ఎంత డబ్బు? ఐదు నిమిషాల దర్శనానికి ఎంత డబ్బు? పది నిమిషాల దర్శనానికి ఎంత డబ్బు కట్టాలి నేను?
If you tell,
మీరు చెప్పినట్లయితే
then I will prepare and come.
నేను సిద్ధపడి వస్తాను.
Understanding?
అర్థమైందా?
அவருக்கு బట్టలు కావాలా?
ఏమైనా బ- బట్టలు కావాలా ఆయనకి? చెప్పండి.
ఏది బక్రా కావాలా? షీప్.
ఆయనకి ఏదైనా మేక కావాలా? గొర్రె కావాలా?
బాటిల్ కావాలా? గాంజా కావాలా? మందు కావాలా?
ఓ ఓహో, ఆయనకి ఆయనకి మందు సీసా కావాలా?
గంజా కావాలా? గాంజా.
గంజాయి కావాలా? పీల్చట. హల్లెలూయా, ఆమేన్.
If you tell
మీరు చెప్పినట్లయితే
that I'll bring bottle, I'll bring ganja,
ఆ, నేను గంజాయి తెస్తాను, అలాగే మందు సీసా కూడా కొని తెస్తాను, సారాయి సీసా.
what kind of thing your Jesus want?
మీ యేసయ్యకి ఏం కావాలి వీటిల్లో అని అడుగుతుందామె.
Because till today, wherever she went,
ఎందుకంటే ఈ రోజు వరకు ఆమె ఎక్కడికి వెళ్ళినా
the people ask this kind of item only.
ఇలాంటి వాటినే ప్రజలు అడిగారు ఆమెని.
Amen.
Amen.
Then the neighbor woman said,
ఆ పొరుగువాడు ఏమన్నాడంటే,
when you go to Jesus,
నువ్వు యేసయ్య దగ్గరికి వెళ్ళినప్పుడు
you no need to give anything.
నువ్వు యేసయ్యకి ఏ ఫీజు ఇవ్వాల్సిన పని లేదమ్మా.
அவர் మందు తాగిన వాళ్ళు కాదు.
ఆయన మందు తాగడు.
At least I give one sari to his wife.
బహుశా ఆయన భార్యకి నేను చీర తీసుకెళ్తానమ్మా.
Two saris for two wives.
ఆ ఇద్దరు భార్యలుంటే ఆయనకి ఇద్దరు భార్యలకి రెండు చీరలు తీసుకెళ్తానమ్మా.
The woman said, no, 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 no need of saris.
ఆ స్త్రీ అంది, అమ్మా ఆయనకి చీరలు అవసరం లేదమ్మా,
He is not married.
ఆయనకి వివాహం అవ్వలేదమ్మా.
Ganja powder.
మరి ఏదైనా మరి గంధం పౌడర్ ఏమన్నా తీసుకురా, గంజాయి పౌడర్ ఏమన్నా, గంజాయి
Ganja, ganja. The woman, the woman said, no, he is not used drinking, he is not smoking.
గంజాయి powder. ఆయన తాగడమ్మా, పొగ త్రాగడు, గంజాయి తాగడమ్మా ఆయన.
Any special food?
ఏదైనా ప్రత్యేకమైన ఆహారం చేసుకెళ్ళాలమ్మా.
Hmm?
చెప్పండి.
Any milk cake, any pongal, anything?
ఏదైనా పొంగలు, మరి పాల cake, laddu,
Laddu, anything is favorite?
ఆయనకి ఇష్టమైనది ఏదైనా తీసుకెళ్ళాలమ్మా.
The neighbor said, no, he is not interested in food also.
లేదు లేదు, ఆయనకు అలాంటి అలాంటి వాస లేదు, అలాంటి ఆయన తినడు.
Understanding?
అర్థమైందా?
Our కూచి కూచి తిన్న వాళ్ళ దేవుడు కాదు.
కూర్చుని తినే దేవుడు కాదు ఆయన. ఆమేన్, హల్లెలూయా.
So what should I take?
కాబట్టి ఇప్పుడు ఆయనకి ఏం తీసుకెళ్ళాలి నేను?
The neighbor said,
ఆ పొరుగువాడు అన్నాడు,
when I went to meet him,
నేను యేసయ్యని కలుసుకుంటానికి వెళ్ళినప్పుడు వాళ్ళు పాటలు పాడుతున్నారు.
I seen in the three-day meetings.
మూడు రోజుల కూటాల్లో వారు పాడుతున్నారు, పాటలు పాడుతున్నారు.
No, no, no. When I went to meet him, I seen after three days of meeting,
ఎవరు ఏమి ఏ కానుక ఆయనకి ఇవ్వటం లేదు, నేనే అలా చూడలేదు నేను.
but he gave food to everyone.
కానీ ఆయనే వాళ్ళందరికి భోజనం పెట్టాడు, మేమేమి ఇవ్వలేదు, కానీ ఆయనే వాళ్ళందరికీ భోజనం పెట్టాడు.
Did he ask any money, collected any money?
ఆయన ఎవరి దగ్గరైనా డబ్బులు వసూలు చేశాడా?
No, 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 no.
లేదు లేదు లేదు.
He took five loaves of bread and two fishes and he multiplied and distributed.
ఆయన ఐదు రొట్టెలు రెండు చిన్న చేపలు తీసుకుని ఐదు వేల మందికి భోజనం పెట్టాడు.
But wherever I went,
కానీ నేను ఎక్కడికి వెళ్ళినా, ఎటు వెళ్ళినా
there only people only contribute the food.
అక్కడికి వెళ్ళిన ప్రజలే అక్కడ మరి కానుకగా చందాగా భోజనం తీసుకెళ్తున్నారు.
But here, not contribution,
కానీ ఇక్కడ అక్కడ ఏ విధమైన చందాలు ఇవ్వాల్సిన పని లేదు.
no cook,
అక్కడ ఏ విధంగా వంటకాలు తీసుకెళ్ళవలసిన పని లేదు.
no cook, no gas stove.
అక్కడ గ్యాస్ స్టవ్ వండే విధానం ఏమీ లేదు. అక్కడ
Cook కూడా లేదు.
అక్కడ వంట చేసేవాడు కూడా లేరు. అక్కడ
When the meeting finished, he prayed and he distributed the five loaves of bread.
కూటం అయిపోగానే ఆయన ప్రార్థన చేసి ఐదు రొట్టెలు ఐదు రొట్టెలు పంచిపెట్టాడు ఆయన.
So everyone was satisfied.
అందరూ తృప్తి పొందారు, తిని తృప్తి పొందారు.
Oh,
ఓహో అలాగా?
he is not giving big, big list.
అయితే ఆయన అలాంటి లిస్టులు జాబితాలు ఇచ్చేవాడు కాదా?
Ghee two kilo.
రెండు కిలోలు నెయ్యి.
Understanding?
అర్థమైందా?
బాదం పప్పు, జీడి పప్పు, పిస్తా పప్పు, కాజు పప్పు.
బాదం పప్పు, జీడిపప్పు, కిస్తా పప్పు, ఆ, పిస్తా పప్పు,
Like that, he is not giving any list.
అలాంటి జాబితా తెమ్మని ఏమి ఇవ్వట్లేదు ఆయన.
I'll come to your home.
నేను నీ ఇంటికి వచ్చాను,
I will pray for you.
నీకోసం ప్రార్థిస్తాను.
For prayer.
ప్రార్థన తర్వాత
For the prayer.
ప్రార్థన చేసినందుకు
Two kilo ghee,
రెండు కిలోలు నెయ్యి ఇవ్వాలి, జీడిపప్పు ఇవ్వాలి, పిస్తా పప్పు ఇవ్వాలి.
జీడి పప్పు, పిస్తా పప్పు. Did he ask anything?
అలా అడిగాడు ఆయన. ఏదైనా అడగలేదు.
No.
అవును,
The woman said, your Jesus is totally different.
ఆ స్త్రీ అంది, అమ్మా అలాగైతే మీరు మాట్లాడే యేసయ్య చాలా భిన్నమైన వాడు.